శివుడి కోపానికి ఇంద్రుడు చావు అంచుల వరకు వెళ్ళాడు అని మీకు తెలుసా? ఒకసారి కైలాసంలో ఒక ఉత్సవం జరుగుతుండగా దానికి హాజరవ్వడానికి సమస్త దేవతలందరూ వస్తారు. అప్పుడు పరమశివుడు ఇంద్రుడికి ఒక పరీక్ష పెట్టాలనుకుని ఇంద్రుడు మరియు బృహస్పతి వచ్చే మార్గంలో ఒక సాధువులా మారి పడుకుంటాడు. అప్పుడు ఆ అడవి మార్గాన్ని వస్తున్న ఇంద్రుడు మరియు దేవగురు బృహస్పతి ఈ సాధువుని చూసి, ఎవరీ సాధువు మన దారికి అడ్డంగా పడుకున్నారని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా, అప్పుడు ఇంద్రుడు ఆ సాధువు దగ్గరికి వెళ్ళి వాళ్ళకి దారి ఇవ్వమని వినయంగా వేడుకుంటాడు. కానీ ఆ సాధువు వాళ్ళకి దారి ఇవ్వకపోవడంతో ఇంద్రుడు బాగా కోపం తెచ్చుకుంటాడు. ఆ కోపంతోనే ఆ సాధువుపై వజ్రాయుధం ప్రయోగించడానికి సిద్ధపడతాడు. బృహస్పతి ఏదో జరగబోతుందని ఇంద్రుడిని హెచ్చరించగా ఇంద్రుడు మాట వినడు. అప్పుడు సాధువు తన అసలు రూపంలోకి మారతాడు. అప్పుడు ఇంద్రుడు మరియు దేవగురు బృహస్పతి పరమశివుణ్ణి చూసి ఎంతో భయపడతారు. పరమశివుడు ఎంతో కోపంతో తన మూడో కంటిని తెరిచి దాని నుంచి వచ్చిన అగ్నితో ఇంద్రుణ్ణి సంహరించారు. ఇప్పుడు దేవగురు బృహస్పతి పరమశివుణ్ణి శాంతించమని వేడుకోగా పరమశివుడు శాంతించి ఇంద్రుణ్ణి క్షమిస్తాడు. ఈ విధంగా పరమశివుడు అవధూత అవతారం ఎత్తి ఇంద్రుడి యొక్క గర్వాన్ని అణిచివేస్తారు. ఓం నమః శివాయ.